గూగుల్ తన సొంత ఏఐ క్లౌడ్ సెంటర్ వైజాగ్లో ప్రకటించినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో స్వపక్షం విపక్షాల మధ్య మాటల యుద్ధం ప్రారంభమైంది. తాజాగా నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి, మా హయాంలోనే అదానీ గ్రూప్ ఈ డేటా సెంటర్ను ప్రారంభించింది, సముద్రంలోంచి కేబుల్స్ కూడా వాళ్ళే సింగపూర్ నుంచి ప్లాన్ చేసుకున్నారు, మా గవర్నమెంట్ కూడా ప్లాన్ చేసింది, ఇందులో చంద్రబాబు నాయుడుది ఏముంది, ఇది మొత్తం గూగుల్ డేటా సెంటర్ కాదు, ఇది అదానీ తీసుకొస్తున్నది అని చెప్పాడు. యాక్చువల్గా ఇందులో Google data center just Adani group ఒక కాంట్రాక్ట్ లాగా చేస్తుంది. దీంతోపాటు భారతీయ ఎయిర్టెల్ వాళ్ళు కూడా ఈ గూగుల్ ఏఐ సెంటర్లో కాంట్రాక్ట్ పద్ధతిలో గూగుల్కి హెల్ప్ చేస్తున్నారు. అంత మాత్రాన ఇది అదానిదే అయిపోదు. అంటే ఇంతకుముందు గతంలో అదానీ తన గవర్నమెంట్కి కానీ ప్రైవేట్ సంస్థలకు కానీ తన డేటా సెంటర్ను అద్దెకులాగా ఇచ్చేవాళ్ళు అదానీ కనెక్ట్స్ అనే కంపెనీ ద్వారా. అంటే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నారు, అసలు ఆయన చంద్రబాబు నాయుడుకు ఈ క్రెడిట్ ఇవ్వడానికి ఒప్పుకోలేదు. జగన్మోహన్ రెడ్డి నిన్నటి వరకు అంటే హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టినంత వరకు వైసీపీ నాయకులు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ మాజీ మంత్రులు కానీ ఏం చెప్తారు, ఈ డేటా సెంటర్ పనికిరాదు, ఇది ఒక గోడౌను, రెండు వందల జాబ్స్ కూడా రావు, భూమి వేస్టు, అసలు ఉత్తరాంధ్రలో ప్రజలకు తాగునీరు కూడా దొరకవు దీనివల్ల అని రకరకాల కామెంట్ చేశారు. కారణం గూగుల్ ఏఐ సెంటర్ అక్కడికి చంద్రబాబు నాయుడు, లోకేష్ వాళ్ళకున్న అంతర్జాతీయ పరిధిలో సంబంధాలు ఉపయోగించుకొని ఎన్నో చోట్లకు తరలిపోవాల్సిన ఈ గూగుల్ ఏఐ సెంటర్ని వైజాగ్కు తీసుకురాగలిగారు ప్రధానమంత్రి మోడీ సహకారంతో. బట్ జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్లో చెప్పేది, వాళ్ళ నాయకులు నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి రాకముందు వరకు వాళ్ళు మాట్లాడింది ఒకసారి చెక్ చేసుకోవాలి కదా. ఆయన వాళ్ళు ఏమంటారు, అసలు ఈ గూగుల్ సెంటర్ పనికిరాదంటారు, ఏఐ సెంటర్. ఈయన వచ్చి ఇది ఉండాలి, ఇది ఇప్పుడు ఇంత జనరేషన్లో ఏఐ జనరేషన్లో ఉన్నాం మనం, ఏఐ గూగుల్ సెంటర్ ఉండాలి, ఎకో సిస్టమ్ డెవలప్ అవుతుంది అని జగన్మోహన్ రెడ్డి అంటారు. అంటే ఇంతవరకు వారం నుంచి వైసీపీ నాయకులు ప్రచారం చేస్తున్నది తప్పని కదా. అంటే వాళ్ళ నాయకుడు ఏం చెప్తున్నాడు, వీళ్ళు ఏం చెప్తున్నారు, అంటే వాళ్ళకి అసలు ఎవరు ఏం చెప్తున్నారు, ఎవరు ఏం నోటికొస్తే అలా మాట్లాడడమేనా, లేకుంటే సామాన్య ప్రజలకి కొంతమందికి చాలామందికి టెక్నాలజీ గురించి తెలియదు కాబట్టి ఈ గూగుల్ ఏఐ సెంటర్ పైన ఏమైనా చెప్పచ్చు, మనం ఏం చెప్తే అది ప్రజలు వింటారు, నమ్ముతారు అని వైసీపీ నాయకులు అనుకుంటున్నారా అనేది ఇప్పుడు ప్రధాన సమస్య. ఏఐ గూగుల్ సెంటర్ వచ్చింది, సాక్షాత్తు గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ ప్రకటించాడు. భారతదేశ ప్రధానమంత్రి కూడా దీంట్లో ఎంత పాత్ర ఉన్నది ఆయన మాటల్లోనే ఒక ఇంటర్వ్యూలో మనం చూసాం. దానికి వన్ ఇయర్ నుంచి తెలుగుదేశం గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు చాలా సీక్రెట్గా సమన్వయంతో, ఎందుకంటే ఇలాంటి సెంటర్లు ఇలాంటివి తెలుగు they Telugu Desam government మా ఈ కూటమి గవర్నమెంట్ తీసుకొస్తుంటే వైసీపీ గవర్నమెంట్ కేసులు వేస్తుంది. ఆ భూములపైన కానీ ఆ వచ్చే వాళ్ళకు మెయిల్స్ పెడుతుంది. ఏదైనా కంపెనీని పెట్టుబడుల కోసం ఆంధ్రప్రదేశ్కి ఆహ్వానిస్తే ఆ పెట్టుబడులు పెట్టే కంపెనీకి వైసీపీ మా స్టేట్లో అరాచకం వెళ్తుంది, శాంతి భద్రతలు లేవని మెయిల్స్ కూడా పెడుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం చాలా సీక్రెట్గా ఒప్పందం అయ్యే వరకు, ఎంఓ ఎంఓయు అయ్యే వరకు కూడా ఏ విషయాన్ని బయటికి చెప్పకుండా అదంతా అయిపోయిన తర్వాత ప్రకటిస్తుంది. కారణం ఈ ప్రతిపక్షాలు చేసే కుట్రలు. ఎక్కడ ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందో, ప్రజలు వీళ్ళు చేసే అభివృద్ధి పనులకు అట్రాక్ట్ అయ్యి మనం ఎప్పుడూ అధికారంలోకి రామో అనేసి కుట్రలు పన్ని ఇలాంటివి చేస్తున్నారు. అందుకని ఏ గూగుల్ సెంటర్ కూడా ఎంఓయు అయిపోయి మొత్తం ప్రకటించేంత వరకు కూడా బయటికి లీక్ కాకుండా చూసుకొని విజయవంతంగా డీల్ని క్లోజ్ చేశారు. దానికి నిన్న వైఎస్ జగన్ తన మీటింగ్లో ఇది కాదు అంటాడు. యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లోనే మీరు చూసుకోండి, పాత వీడియోలు కానీ ఫొటోస్ కానీ మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి, చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే అదానితో డేటా సెంటర్ ఏ డేటా సెంటర్ గురించి ఒప్పందం జరిగింది. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో రెండు వేల ఇరవై మూడులో అది తిరిగి శంకుస్థాపన జరిగింది, కానీ పనులు కానీ ఏది స్టార్ట్ కాలేదు. అంటే వాళ్ళు వదిలేస్తారు. కానీ సరే, నువ్వు నిన్న ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ చెప్పారు కదా, అసలు మీరు ఏం తెచ్చారు ఇలాంటి సెంటర్లు? కానీ ఒక పదివేల కోట్ల రూపాయల పెట్టుబడిది ఏదైనా మీరు తెచ్చారా? అది కదా చెప్పాలి నువ్వు. అది మాది అని చెప్పి నువ్వు క్లెయిమ్ చేసుకుంటున్నావు కదా గూగుల్ ఏ సెంటర్ అదానిదని. అంటే ఎవరైనా చెప్పడానికి వినడానికి నువ్వు సమాచారం తీసుకొని మాట్లాడాలి మాజీ ముఖ్యమంత్రి గారు. ఏ గూగుల్ సెంటర్ వాళ్ళదే ఓన్, జస్ట్ అదాని వాళ్ళు ఒక కాంట్రాక్ట్ బేస్లో కాంట్రాక్ట్ ఇచ్చింది గూగుల్ సెంటర్, దాన్ని సమ్ కట్టుకోవడానికో ఏవో కట్టడానికో అంతే. అంత మాత్రం చేత అది అదానిది అయిపోదు. అమరావతినేమో అమరావతి డెవలప్ అవుతుంటే వేసల రాజధాని అని వాళ్ళ నాయకులు అంటారు. వైజాగ్లో ఏ వస్తే మంచినీళ్ళు దొరకవు, మొత్తం పాడైపోతుంది అని విమర్శిస్తారు. అంటే వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందో ప్రజలు ఖచ్చితంగా గమనించాలి. ఒక్కోరు ఒక మాట, తలా ఒక మాట. వైసీపీలోనే క్లారిటీ లేదు, మో వాళ్ళ నాయకుడికి కింద ఉండే వాళ్ళకి ఇది లేదు, పొంతన లేదు. సాక్షి సాక్షి మీడియాలోనే కొంతమంది విశ్లేషకులు అది గోడౌన్, అది జస్ట్ ఒక మ్యాచ్ వాచ్మ్యాన్ కూర్చుంటాడు అని చెప్పారు. ఇప్పుడు వాళ్ళ మాటలు నమ్మాలా మనం, జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నమ్మాలా? కాబట్టి ప్రజలు ఎవరు ఏం మాట్లాడుతున్నారో జాగ్రత్తగా గమనించి భవిష్యత్తులో ఎవరు నాయకుడిగా ఉండాలో మీరే నిర్ణయించుకోండి.